I will make my stand clear to you today. I am an unapologetic Sanatani Hindu. I'm an unapologetic Sanatani Hindu.
బాబాగారికి దాని కిందే జ్ఞానోదయం అయింది.
అందుకే దాన్ని జ్ఞానవృక్షం అంటారు.
మిత్రులారా, భగవద్భక్తులారా,
స్వామి,
అందరికీ నేల తవ్వితే వరి పండుతుంది, నీకేం వజ్రాలు పడ్డాయి, ఇంకా ఏం కావాలి నాయనా?
ఆకలి తీరింది కదా అని అడుక్కోవటం మానేస్తావా స్వామి?
అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. రాదు వాళ్ళకి.
నువ్వు దేనితో మొదలయ్యావో అది నీతోనే ఉంటుంది బద్దం.
నిజంగా మన ఈ మధ్యన గోమాంసం గురించి లేదంటే బీఫ్ గురించి ఇంత గొడవ జరుగుతూ ఉంటే నాకు అనిపించింది, స్వామి వివేకానంద ఒక మాట చెప్పారు చిన్నప్పుడు ఎప్పుడో, మా నాన్న చెప్పిన మాటలు ఇవి. నిజంగా నాకు ఆకలేసి వేరే దారి లేకపోయి నేను ఉండాలి అంటే గుడ్డు మాంసం తిన, ఇది ఆయన అన్న మాటలు. నేను బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనని స్వామి వివేకానంద అన్న మాటలు ఉంటాయి. ఆయన స్వామి వివేకానంద జీవిత చరిత్రలో ఉంటాయి. అంటే తిండి ఏది తిన్నామని కాదు, నిజంగా మరి తిండి శాకాహారమే తింటే అందరూ గొప్ప వాళ్ళు అయిపోతారంటే మరి గోద్రా గుజరాత్లో గోద్రా ఘటన ఎందుకు జరిగింది?
నాకున్నది ఒకే ఉద్యోగం, డ్రైవర్ ఉద్యోగం మేడం. నాకు డబ్బులు కూడా లేవు madam. Please madam, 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 కార్మికులు పొట్ట కొట్టొద్దు మేడం, పొట్ట కొట్టొద్దు మేడం, తప్పు మేడం.